మక్కా మదీనాల్లో 20 రకాతుల నమాజ్ చదువుతున్నారు. అయితే 10 రకాతుల నమాజు 1.5 గంట జరుగుతుంది. మళ్ళీ అరగంట గ్యాప్ తీసుకొని మళ్ళీ 10 రకాతులు 1.5 గంట జరుగుతుంది. దాదాపు 3 గంటల సేపు అక్కడ ఆరాధన జరుగుతుంది. మక్కాలో అంతే, మదీనాలో కూడా అంతే, 10 రకాతులు 1.5 గంట సేపు. కానీ మీరు 20 రకాతులు అర్ధ గంటకే ఇది చేస్తున్నారే, ఇదేంటి? అల్లా తాలా ఖురాన్లో ఏమన్నాడు? సూర్య ముజమ్మిల్ 4 ఆయతులో, ఔ జిద్ అలైహి వరత్తిలిల్ ఖుర్ఆన తర్తీలా. ఓ ప్రవక్త, ఖురాన్ను ఆగి ఆగి నెమ్మదిగా స్పష్టంగా పఠించు అని అల్లా ఆదేశించాడు. ప్రవక్త గారు ఖురాన్ చదివితే వెనకాల రాసుకునేంత టైం ఉండేది. కానీ ఈరోజు 20 రకాతులు చదువుతున్నామన్నటువంటి నెపంతో ఏ విధంగా ట్రైన్ ఒక 170 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్తుందో ఆ విధంగా ఖురాన్ సూర్య ఫాతిహ అయితే 2 సెకండ్లు, ఎక్కువ కూడా టైం ఉండదు అసలు. ఈ విధంగా ఖురాన్ను ఒక తజ్వీద్ లేకుండా, స్పష్టత అనేది లేకుండానే ఎట్ట పడితే అట్ట చదివేసేసి మేము తరావీ చదివామనంటే దాని ద్వారా ఏమైనా పుణ్యం ఉందా? ఏమి లాభం లేదు. ఎలా జరుగుతున్నాయంటే కొంతమంది ఈ టిక్ టాక్లలో వాటిలో కామెడీ కింద తీసుకున్నారు తరావీ నమాజ్ని, కామెడీ కింద తీసుకున్నారు. ఎలా తీసుకుంటున్నారంటే సోదరులారా, ఇమామేమో అల్లాహ్ అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్ళిపోతాడు, సజ్దాలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ముసలాయనకి నడుము వంగదు, ఆయన కియాంలోనే వంగుతూ ఉంటాడు. అలా ఉంది పరిస్థితి. ఎందుకు అంత టక్క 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 చదివి ఏంటి లాభం దాని ద్వారా? అది క్లాసా? చిత్తశుద్ధి? అది ప్రశాంతమైన ఆరాధన? గలిబిడి గందరగోళంగా ఎందుకు ఆరాధన చేయటం? కావున అక్కడ 1.5 గంట జరుగుతుంది 10 రకాతులు, మీరెందుకు మరి అర్ధ గంటలోనే 20 రకాతులు అయిపోగొట్టేస్తున్నారు? ఖియాంలో ప్రశాంతంగా ఉండలేరు. ఆ రుకుల్లో సుబ్హాన రబ్బియల్ అదీం, సుబ్హాన రబ్బియల్ అదీం, సుబ్హాన రబ్బియల్ అదీం దువ్వా చదివేంత టైం కూడా ఉండదండి. సజ్దాలో కూడా సుబ్హాన రబ్బియల్ ఆలా అనే చదివే టైం కూడా ఉండదు అసలు. టక్కన వంగామా లేచామా, వంగామా లేచామా, ఇదే తీరు. ఈ ఆరాధనలో ప్రశాంతత ఉండదు. అలాంటి గలిబిడి గందరగోళంగా చదివే తరావీహ్ నమాజుల ద్వారా ఎలాంటి పుణ్యం రాదు. కావున ఆరాధన అనేది ప్రశాంతంగా, నెమ్మదిగా, హుందాతనంగా జరగాలి సోదరులారా. తర్వాత సౌదీకి చెందినటువంటి ముఫ్తీ, ఇప్పటి కాలపు అతి గొప్ప పండితుడు షేక్ సాలిహ్ అల్ ఫౌజాన్, ఆయన కూడా నేను 11 రకాతులు చదువుతాను, ఎందుకంటే ఇది ప్రవక్త గారి విధానం అని చెప్పారు ఆయన. అల్లామా బిన్ బాజ్ రహమతుల్లాహి గారు చెప్పారు, నేను కూడా 11 రకాతులే చదువుతాను, ఇది ప్రవక్త గారి విధానం అని చెప్పారు. అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా చెప్పారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటిలోనూ నమాజ్ చదివేవారు, బయట కూడా నమాజ్ చదివేవారు. మసీదులో ఎక్కడ నమాజ్ చదివినా రంజాన్లో కానీ రంజాన్ ఏతర రోజుల్లో కానీ ఆయన 8 + 3, 8 రకాతులు తరావీ నమాజు, 3 రకాతులు విత్ర్ నమాజు చేసేవారు. ఇది ఆయన పద్ధతి, ఇదే ఆయన సున్నత్ అని చెప్పారు. సోదరులారా, ఒక వ్యక్తి అంతర్గత విషయాలు కానీ బహిర్గత విషయాలు కానీ భార్యకు తెలిసినంతగా ఇంకెవరికైనా తెలుస్తాయా? ఎవరికి తెలియవు. భార్యకు అన్ని తెలుసు, లోగుట్టు బయట గుట్టు అన్ని విషయాలు తెలుసు భార్యకి. మరి ఎప్పుడో ప్రవక్త గారు వెళ్ళిపోయిన 100 సంవత్సరాల తర్వాత, 200 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి వారిని పట్టుకొని మేము వారి విధానాన్ని అనుసరిస్తామనంటే ఇక్కడ భార్య చెప్తుంది సాక్ష్యము. ప్రవక్త గారు 11 రకాతులు చదివారు, ఇదే ప్రవక్త సున్నత్ అంటే మాకు అవసరం లేదు, మాకు ఒక ఆయన వచ్చారు 100 సంవత్సరాల తర్వాత ఆయన మేము అనుసరిస్తామనంటే ఇదేమైనా పద్ధతే? లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన, ఈ ప్రవక్తను మీరు అనుసరించండి, ఈయనలో మీకు ఆదర్శం ఉందని చెప్పితే, లేదండి ఆయనతో మాకు పని లేదు, మాకంటూ ఒక ఇమాం ఉన్నాడు, ఆయన మేము అనుసరించుకుంటామనంటే ఇదేం పద్ధతి? కావున సోదరులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సున్నత్ 11 రకాతులే. అలాగే మక్కాను మదీనాలను మేము ఆదర్శంగా తీసుకుంటాము అన్నటువంటి వారు చెబుతూ కొన్ని విషయాలు చెప్తారు. మరి అక్కడ ప్రవక్త గారి సమాధి ఉంది, సహాబీల సమాధులు ఉన్నాయి. మరి ఆ సమాధులను వాళ్ళు పట్టించుకొని కూడా పట్టించుకోరు. అక్కడికి వెళ్ళి దువాలు చేయరు, అక్కడికి వెళ్ళి సజ్దాలు చేయరు, అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు చేయరు. మరి మీరెందుకు చేస్తున్నారు? వాళ్ళు ఫర్జ్ నమాజ్ తర్వాత చేతులెత్తి దువా చేయరు, మరి మీరెందుకు చేస్తున్నారు? ఎన్నో విషయాలు అదొక్కటి అంటే తమకు అనుకూలంగా ఉన్నవి తీసుకుంటారు, అనుకూలంగా లేనివి పక్కన పడేస్తారా? మక్కా మదీనాలను ఆదర్శంగా తీసుకున్నప్పుడు అన్ని విషయాలు తీసుకోవాలి. కొన్నిటిలో తీసుకునేది, కొన్నిటిలో తీసుకుంది. ఇలా అజ్ఞానం ఏటి వరకు ఉందంటే, ఒక గురువుగారు చెప్పారు, ఒక ఆమె హజ్జుకి వెళ్ళిందంట, అస్వస్థతకు గురైంది, ఆరోగ్యం బాగాలేదు. కొడుక్కి ఫోన్ చేసి, నాయన నాకు ఈ విధంగా ఆరోగ్యం బాగా కావట్లేదు, మన దస్తగిరి బాబా యొక్క దర్గాకి వెళ్ళి నా పేరుతో ముడుపు కట్టు అని చెప్పిందంట. ఎక్కడుంది ఆమె? మక్కాలో ఉంది. ఒక నమాజు చదివితే 1,00,000 నమాజులు అంత పుణ్యాన్ని పొందే మక్కాలో ఉండి దర్గాను ఆశ్రయిస్తుందంటే ఇది కాదు మార్గభ్రష్టత్వం అంటే. ఇలాంటి యొక్క స్థితి నేడు ముస్లిం సమాజంలో ఉంది సోదరులారా. కావున మక్కా మదీనాలను ఆదర్శంగా తీసుకునేటప్పుడు అన్ని విషయాలు తీసుకోవాలి, కేవలం 20 రకాల విషయంలోనికి. సరే, దాని విషయం కూడా మనం ఏం చేద్దాం, పరిశీలన చేద్దాం. ఇక్కడ మనము తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, ఒక హదీసు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది ఏదైనా సరే హదీసు వచ్చిందంటే ఆ హదీసుకు మన దృష్టిలో విలువ ఎంత, ఇది గమనించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏం చెప్పాడో తెలుసా? మీ మధ్యన ఏదైనా ఒక వివాదం ఏర్పడిన తర్వాత అల్లా వైపునకు ప్రవక్త వైపునకు మరలండి, అప్పుడు అల్లా మిమ్మల్ని ప్రేమిస్తాడు. మీరేం చేయాలి? ఇమాముల వైపునకు మౌల్సాబుల వైపునకు కాదు, ఖురాన్ హదీసు వైపునకు మరలాలి. ఎందుకు? అల్లా మాట ఖురాన్, ప్రవక్త మాట హదీసు, దీని వైపునకు మరలాలి. అలాగే ప్రవక్త ఏదైనా ఒక విషయంలో తీర్మానం చేసిన తర్వాత రెండో మాట మీరు మాట్లాడకూడదు, ఇంకా అధికారం మీకు లేదు, ఏ విశ్వాసికి కూడా లేదు, ఆ తీర్పును అంగీకరించాల్సిందే. కావున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాను మాసంలో 3 రోజులు తరావీహ్ నమాజు జమాత్తో చదివించారు. 3 రోజులు జమాత్తో చదివించారు.
ఆ జమాత్తో మొదటి రోజు చాలా మంది వ్యక్తులు వచ్చారు, నమాజ్ చదివించారు. రెండో రోజు అంతకు మించి వచ్చారు, నమాజ్ చదివించారు. మూడో రోజు ఇంకా ఫుల్గా వచ్చేసారు, ఆ రోజు కూడా నమాజ్ చదివించారు. నాలుగవ రోజు ప్రవక్త గారు భయపడ్డారు. ఏమని? ఇది ఎక్కడ నా ఉమ్మతి మీద ఫర్జ్ అయిపోతుందో అని భయపడ్డారు. అప్పుడు నాలుగో రోజు రాలేదు. అయితే అది అట్ట ఉంచితే ఈ 3 రోజులు ప్రవక్త గారు జమాత్తో నమాజ్ చదివారు కదా, ఎన్ని రకాతులు చదివారు? ఇది ఇంపార్టెంట్. ఇక్కడ 11 రకాతులు చదివారు. 30కు పైగా దలీలు ఉన్నాయి దీనికి. ఇంకా చెప్పండి, ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు ఇంకా మనం వాదించటము అవసరమా? కాదు. కావున సోదరులారా, 11 రకాతులు, 8 రకాతులు తరావి ప్లస్ 3 రకాతులు విత్రు, 11 రకాతులు నమాజులే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్తు.